పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం నవంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Kumbha Rasi వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఆనందాన్ని, అనుభూతిని Kumbha Rasi వారు పొందబోతున్నారు. Kumbha Rasi వారికి ఏలినాటి జరుగుతూ ఉంది. ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాలైన సమస్యలతో ఇబ్బంది పడినటువంటి వారు కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి కనుక తీసుకుంటే ఆహా ఎంత భాగ్యమో కదా అనేటటువంటి ఆనందం కలుగుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు Kumbha Rasi లో ఉన్నటువంటి దాదాపుగా 90% మందికి వర్తిస్తాయి. 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. ఆ 10% ఎందుకు వర్తించవు అంటే మీ వ్యక్తిగత జాతకాలలో జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు అత్యంత దోషయుక్తంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఈ గొప్ప ఫలితాలు వర్తించవు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. పైగా మనం చెప్పుకుంటున్నటువంటి ఫలితాలు కార్తీక మాసం బహుళపక్షం నుంచి ప్రారంభమవుతాయి. కార్తీక మాసం బహుళపక్షానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా సరే ఆ గోచార ఫలాలు అంటే జాతకం ప్రకారం దోషాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా కొన్ని పర్టికులర్ డేస్లో కొన్ని పర్టికులర్ పరిహారాలు కనుక చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఈ Kumbha Rasi వారు ఏ రోజు ఎటువంటి పరిహారాలు చేస్తే మంచి ఫలితం పొందుతూ కూడా నేను చెప్తాను మీకు ఇప్పుడు. Kumbha Rasi వారికి ఇంత బాగుందంటానికి కారణం ఏంటంటే, మీ జన్మరాశిలోనే రాస్యాధిపతి శని ఇప్పటిదాకా వక్రంలో ఉన్నాడు. వక్రం కూడా వెళ్ళిపోయింది, స్ట్రైట్గా ఫార్వర్డ్ మోషన్లో వెళ్ళిపోతున్నాడు. జన్మరాశిలో సంచరించేటటువంటి శని ఫార్వర్డ్ మోషన్లో వెళ్తున్నటువంటి కారణం చేత గతంలో మీరు చేసినటువంటి మంచికి సంబంధించినటువంటి సత్ఫలితాన్ని ఇప్పుడు పొందుతారు. చేసేటటువంటి పనులలో ఆటంకాలు అనేటటువంటి ఆటోమేటిక్గా తొలగిపోతూ ఉంటాయి. ఇప్పటిదాకా మీ అభివృద్ధిని అడ్డుకోవటం కోసం అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నించి ఉండవచ్చు. ఇప్పటిదాకా వారి ప్రయత్నాలు ఫలించి ఉండవచ్చు. ఇప్పటి నుంచి మాత్రం ఆ ప్రయత్నాలు ఫలించవు. అంటే అరిచేతిని అడ్డం పెట్టి సూర్యుడి యొక్క వెలుగును ఆపలేరు అనేటటువంటి విధంగా ఇప్పటిదాకా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసినప్పటికీ మీ డెవలప్మెంట్ ఆగటం కోసం ఇప్పటి నుంచి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఫలించు. అంటే మీకు దైవ బలం బాగా పెరుగుతుంది, శక్తియుక్తులు పెరుగుతాయి, అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది, విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ప్రధానంగా మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. 16, 17, 18వ తేదీ ఉదయం వరకు కూడా చంద్రుడు కూడా అదే స్థానంలో ఉంటాడు. చంద్రుడికి నాలుగవ స్థానం అంటే మీ రాశి నుంచి నాలుగవ స్థానం వృషభ రాశి, అది చంద్రుడికి ఉచ్చస్థానం, ఎగ్జాల్టేషన్. చంద్రుడు ఉచ్చస్థానంలో గురుడితో కలిసినప్పుడు గజకేసరి యోగం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ యోగం యొక్క ప్రభావం కారణం చేత 16, 17 తేదీలలో ఎవరైతే Kumbha Rasi లో జన్మించినటువంటి వారు మనస్సులో ఒక బలమైన సంకల్పం చేసుకొని ఆ సంకల్ప సిద్ధి కోసము దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే అది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ముఖ్యంగా 16వ తేదీ కనుక అయితే బహుళ పాడ్యమి, ఆ రోజు శనివారం, కృత్తికా నక్షత్రం. ఆ రోజున కనుక మీరు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే మనస్సంకల్పం అనేటటువంటిది నెరవేరుతుంది. దానితో పాటు చతుర్థ స్థానం అంటే గృహానికి, సుఖాలకు, సంతోషాలకు, విద్యకు సంబంధించినటువంటి స్థానం. ఈ చతుర్థ స్థానంలో గురుచంద్ర గ్రహాల యొక్క కలయిక గృహయోగాన్ని కలిగిస్తుంది, విద్యాయోగాన్ని కలిగిస్తుంది, మాతృ సుఖాన్ని కలిగిస్తుంది. ఎవరైతే ఇప్పటి వరకు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో కానీ లేదా మరేదైనా ఇతరత్రా విషయాల్లో కానీ ఆందోళన చెందుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీ జన్మరాశికి పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా రాశికి దశమ స్థానంలో రవితో కలిసి సంచరిస్తున్నాడు. పంచమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. రవి బుధ గ్రహాల యొక్క కలయిక మీ జన్మరాశికి దశమ స్థానంలో జరిగింది. అంటే దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్థానం. దశమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక మిమ్మల్ని అపారమైనటువంటి ప్రజ్ఞావంతుడిగా తీర్చిదిద్దుతుంది. మీలో ఇంటర్నల్గా ఉండేటటువంటి స్కిల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. తద్వారా ఆ అప్రిసియేషన్స్ అనేటటువంటివి కూడా పొందుతారు. అంటే అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. ఆ జ్ఞానము కారణం చేత గౌరవాన్ని పొందుతారు. తద్వారా అప్రిసియేషన్స్ అనేటటువంటి వస్తూ ఉంటాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ స్టేటస్ అనేటటువంటిది కూడా ఇక్కడ Kumbha Rasi వారు పొందేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ మాసంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు, అటువంటి వారు ఖచ్చితంగా ఉద్యోగం పొంది తీరుతారు. ఎందుకంటే జరుగుతున్నటువంటి గ్రహస్థితుల్లో ప్రతికూలతలు లేవు. చాలా విశేషమైనటువంటి యోగం. అంటే చేసేటటువంటి ఏ చిన్న ప్రయత్నమైనా, అది ఉద్యోగ ప్రయత్నమైనా, వ్యాపార ప్రయత్నమైనా, వివాహ ప్రయత్నమైనా, మరేదైనా ప్రయత్నమైనా సరే చక్కగా ప్రయత్నం అనేటటువంటిది ప్రయత్న సిద్ధితోటి సంపూర్ణమైన కార్య అనుకూలత కలుగుతుందని చెప్పాలి. ఒక చిన్న నెగిటివ్ పాయింట్ ఏంటంటే మీ రాశి వారికి, Kumbha Rasi వారికి, మీ రాశికి దశమ స్థానాధిపతి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానం కుజుడికి నీచ స్థానం. నీచ స్థానంలో సంచరించి అంటే దశమాధిపతి నీచ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొన్ని సీక్రెట్స్ అనేటటువంటివి, కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ అనేటటువంటివి ఉంటాయి. వాటిని మీకు ఎంత క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళతో అయినా సరే లీక్ చేయకుండా మీరు కూడా కాన్ఫిడెన్షియల్గా అట్టిపెట్టాలి. ఒకవేళ మీరు కనుక కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కనుక లీక్ చేసినట్లయితే అవి తిరిగి తిరిగి మీకే సమస్యగా పరిణమిస్తుంది. కాబట్టి ఆ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆరవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం సంచరిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే కొద్దిగా అబ్డామినల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఎవరైతే కిడ్నీ స్టోన్స్తో బాధపడుతూ ఉన్నారో లేదా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కొద్దిగా ఆ సమస్యలు అనేటటువంటి కొద్దిగా పెరిగే అవకాశం అనేటటువంటి ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసం అని చెప్పాలి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ నుంచి 18వ తేదీ వరకు నిజంగా చెప్పాలంటే ఇది చాలా గొప్ప అదృష్టాన్ని కలిగించేటటువంటి రోజులు. ఈ రోజులలో చేసేటటువంటి పనులు విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తాయి. 18వ తేదీ ఉదయం నుంచి 20వ తేదీ రాత్రి 8:52 వరకు సంతానపరమైనటువంటి విషయాలలో కానీ, విద్యాపరమైనటువంటి విషయాలలో కానీ, తల్లికి సంబంధించినటువంటి విషయాలలో కానీ, గృహానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ మంచి ఫలితాలు వస్తాయి. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలత ఏర్పడుతుందని చెప్పాలి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి రోజులని చెప్పాలి. 20వ తేదీ రాత్రి 8:52 నుంచి 22వ తేదీ సాయంత్రం 5:10 వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. 22వ తేదీ సాయంత్రం 5:10 నుంచి 25వ తేదీ ఉదయం 5:03 వరకు కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా ఆహ్లాదకరంగా మారుతూ ఉంటుంది. బంధుమిత్రుల యొక్క కలయిక చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. కొన్ని శుభవార్తలు వినడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుందని చెప్పాలి. 25వ తేదీ ఉదయం 5:03 నుంచి 27వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు అధికమైనటువంటి ఖర్చులు, మీకు తెలియకుండానే ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఖర్చులను కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ప్రయాణాలలో జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా చూసుకోవాలి. కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే ఇక్కడ కూడా బాగుంటుంది. ఇక 27వ తేదీ సాయంత్రం నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా విశేషమైనటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇవి Kumbha Rasi కి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.